జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యు నమామ్యహం. ముఖ్యంగా మనం ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, లోకంలో అందరూ కూడా వివిధ రకాలైన బాధలతో వివిధ రకాలైన బాధలు పడుతున్నారు, వివిధ రకాల సమస్యలతో బాధపడుతున్నారు. వాటికి కారణాలు ఏమిటి, ఏ గ్రహం చేత పీడించబడుతున్నారు, దాన్ని జ్యోతిషపరంగా ఏ విధంగా చూడాలి, దానికి పరిహారాలు ఏంటంటే ఇక్కడ కేవలం సమస్య మాత్రమే చెప్పడం లేదు, వాటికి పరిహార మార్గాలు ఏమిటి, మరియు కొందరికి ఆ పరిహార మార్గాలు చేసుకుంటే తొందరగా ఫలిస్తున్నాయి, కొందరికి ఆలస్యంగా ఫలితాన్ని ఇస్తున్నాయి, కొందరికి అసలు ఫలితాలు ఇవ్వటం లేదు. దానికి కారణం ఏమిటి అన్నది పూర్తిగా ఈ వీడియోలో మీకు చెప్తాను. కేవలం ఈ వీడియో చూడడం ద్వారా మీరు మళ్ళీ జ్యోతిష్యుని సంప్రదించాల్సిన అవసరం ఉండదు, మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ బాధలు పడుతున్నారంటే ఈ గ్రహం చేత మీరు పీడించబడుతున్నారు, వాటికి ఏ పరిహారాలు చేసుకోవాలి అంటే ఆ పరిహారాలు కూడా నేను మీకు చెప్తాను. కాబట్టి ఆ పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అయితే వాళ్ళు డబల్ చేసుకోవాలా, త్రిబుల్ చేసుకోవాలా, రెండింతలా మూడింతలా అన్నది వారి యొక్క పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఉంటాయి. మామూలుగా కర్మలు అనేవి మూడు రకాలుగా ఉంటాయి. అదేంటి? సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. అంటే చేసిన కర్మలో మనం ఇప్పుడు అనుభవించేది ప్రారబ్ధ కర్మ. అంటే ఒక మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్నాం అనుకోండి, ఒక సంచిలో 4-5 కూరగాయలు ఉన్నాయి, దాన్ని సంచిత కర్మ అంటారు. అందులో ఏదో ఒక రకమో రెండు రకమో కూరగాయలు తీసుకొని మనం వంట చేసుకుని తింటాం కదా, అది ప్రారబ్ధ కర్మ. అంటే ఇప్పుడు ఈ జన్మలో మనం అనుభవించే కర్మను ప్రారబ్ధ కర్మ అంటారు. ఆగామి కర్మ, ఆగామి కర్మ అంటే తర్వాత జన్మలో అనుభవించేది ఆగామి కర్మ అంటారు. మళ్ళీ ఇందులో ఈ ప్రారబ్ధ కర్మలో మళ్ళీ మూడు రకాలుగా ఉంటాయి.
అంటే ఇక్కడ కర్మ అంటే చెడు మాత్రమే కాదు, కర్మ అంటే పుణ్యం కావచ్చు, పాపం కావచ్చు, ఏదన్నా కావచ్చు. పూర్వపుణ్యం, పుణ్యం అంటే బ్యాంక్ బ్యాలెన్సు, పాపం అంటే ఓవర్ డ్రాఫ్ట్, అట్లా మీరు గుర్తుపెట్టుకోండి. అయితే ప్రారంభ కర్మలో మనం అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. దాన్ని మనం ఏదన్నా జ్యోతిష్ దగ్గరికి, ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని పరిహారాలు అనేవి సూచించడం అనేది జరుగుతుంది. వాటిని ఆ చేసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నాడో వాడికి తొందరగా ఫలితాలు ఇస్తున్నాయి, కొందరికి ఆలస్యంగా ఫలితాలు ఇస్తున్నాయి, కొందరికి ఎన్ని పరిహారాలు చేసుకున్నా కూడా ఫలితాలు అనేవి ఇవ్వటం లేదు. దానికి కారణం ఏంటంటే వీళ్లను మూడు రకాలుగా విభజించారు. ఈ కర్మలను మూడు రకాలుగా విభజించారు. అదేమిటంటే అదృఢ కర్మ, దృఢాదృఢ కర్మ, దృఢ కర్మ. అసలు ఈ పదాలకు అర్థం ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇతరుల సొమ్మును దొంగలిద్దామని అనుకొని కేవలం అనుకున్నాడంతే, ఎలాంటి ప్రయత్నం చేయలేదు, దాన్ని అదృఢ కర్మ అంటారు. వీరు ఏదన్నా పరిహారాలు చేసుకుంటే అవి వెంటనే పనిచేస్తాయి. తర్వాత దృఢాదృఢ కర్మ అంటే పరాయ సొత్తును అపహరిద్దామని మనసులో అనుకొని కొద్దిగా కొంత ప్రయాణం చేసి మానివేసిన వాడు, అంటే కొంతవరకు మాత్రమే ప్రయాణం చేసి కొంత ప్రయత్నం చేసి ఆపేశాడు, దీన్ని దృఢాదృఢ కర్మ అంటారు. వీరికి పరిహారాలు అంటే పూజలు కానీ ఏమన్నా జపాలు కానీ చేసుకున్నా, ప్రదక్షిణలు చేసుకున్నా కొంత ఆలస్యంగా పనిచేస్తాయి. ఇంకా మూడు దృఢకర్మడు. దృఢకర్ముడు అంటే ఇతరుల సొమ్మును అపహరిస్తామని అడ్డొచ్చిన వాళ్ళు కొట్టి చంపి వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే ఇది మహాపాపం. ఇది మొత్తం కూడా దృఢకర్ముడు అవుతాడు వీడిని. ఇది దృఢకర్మ, ఆ వ్యక్తిని దృఢకర్ముడు అంటారు. వీళ్ళకి అసలు పనిచేయవు, వీళ్ళకు ఆలస్యంగా పనిచేస్తాయంటే ఒకటి దృఢకర్ముడు అంటే పరాయ సొత్తును అపహరిద్దామనంటే ఇతరుల సొమ్మును దొంగలిద్దామని ప్రయత్నం చేసి అడ్డు వచ్చిన వాడిని కొట్టి చంపి వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నవాడు అంటే వీడు మహాపాపం చేశాడు. వీడు ఏదన్నా పరిహారాలు చేసుకుంటే అంటే పూజలో, జపాలు, ప్రదక్షిణలో ఏదన్నా చేసుకున్నా కూడా వీళ్ళకి పని చేయవు. వీళ్ళు ఎలాంటి జపాలు చేసుకున్నా, ప్రదక్షిణ చేసుకున్నా, ఏ హోమాలు చేసుకున్నా వీళ్ళకి ప్రయత్నం చేయవు. అయితే వీళ్ళకి ఎప్పుడు అనుకున్న పనులు అవుతాయంటే అంతకంటే 3 రెట్లు 5 రెట్లు చేసుకున్నప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ శని జపం 19,000 అనుకోండి, వీళ్ళు 3 రెట్లు చేసుకోవాలి, అంటే 57,000 చేసుకోవాలి. ఒకటికి 3% ఎక్కువ, 3 రెట్లు చేసుకుంటే, 3 రెట్లు 4 రెట్లు 5 రెట్లు చేసుకుంటే వీళ్ళకి వీళ్ళ సమస్య అనేది పరిహారం అవుతుంది, పరిష్కారం అనేది అయ్యే అవకాశం అనేది ఉంది. ఇక మనం ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అదేంటంటే మన జాతకంలో కొన్ని కొన్ని గ్రహాల వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం. పర్టికులర్గా ఈ గ్రహం వల్లనే మనం ఇబ్బంది పడుతున్నాం అని తెలుసుకొని ఆ గ్రహానికి పరిహార మార్గాలు, వాటికి పూజలు కానీ జపాలు కానీ చేసుకుంటే మనకు indication of a weak Venus అంటే జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నాడు అన్నదానికి కారణాలు కింద ఈ విధంగా ఉన్నాయి. స్టెగ్నేషన్ ఆఫ్ ఇన్కమ్ అంటే ఆదాయంలో ఎలాంటి మార్పులు లేకపోవడం, అంటే ఒకే రకంగా ఉండడం, ఎలాంటి అభివృద్ధి అనేది లేకపోవడం. Income can get stop అంటే ఆదాయం అనేది ఆగిపోవడం, అంటే అధిక ఆదాయం లేకపోవడం, సరైన ఆదాయం అనేది లేకపోవడం. రిలేషన్షిప్ ఇష్యూ అంటే బంధువుల మధ్య సమస్యలు రావడం. మ్యారేజ్ ఇష్యూ వివాహ సమస్యలు రావడం. బ్రేకప్స్ అండ్ డైవర్స్ విడిపోవడం లేదా విడాకులు తీసుకోవడం. Cheating in marriage or relationship అంటే పెళ్లి చేసుకున్న తర్వాత ఒకరి ద్వారా మోసపోవడం, అంటే బంధువుల ద్వారా మోసపోవచ్చు, భార్య భర్తను చేయొచ్చు, భర్త భార్యను కూడా చేయొచ్చు. పూర్ బ్యాంక్ బ్యాలెన్స్, బ్యాంకులో నగదు తగినంతగా లేకపోవడం. Problems related to the girl child అంటే స్త్రీ సంతాన సమస్యలు. Lack of harmony and happiness in family అంటే కుటుంబ సభ్యుల మధ్య సామరస్యత లేకపోవడం, కుటుంబంలో ఆనందం అనేది లేకపోవడం. ఫుడ్ వేస్టేజ్ అంటే ఇంట్లో ఆహారం అనేది వృధా చేయడం. Lack of the cleanliness in house అంటే ఇంట్లో పరిశుభ్రంగా లేకపోవడం, ఇది కూడా శుక్రదోషాల కారణం అవుతుంది. Astrological factors of a weak Venus అంటే జ్యోతిషపరంగా శుక్రుడు బలహీనంగా ఉన్నాడు అనేది అది ఎలా తెలుసుకోవచ్చు? Venus in weak in Virgo sign అంటే శుక్రుడు కన్యారాశిలో బలహీనంగా ఉంటాడు. It is the weakest in the sixth house అంటే లగ్నాత్ ఆరవ ఇంట ఉంటే బలహీనంగా ఉంటాడు శుక్రుడు. Venus is again weak in the eighth house అంటే శుక్రుడు లగ్నాత్ ఎనిమిదవ ఇంట ఉన్నా కూడా బలహీనంగా ఉన్నట్టుగా భావించాడు. If Venus is affected with Rahu it can give cheating in relationship.
If Venus afflicted with a Mars, it can give excessive desire for the pleasure from opposite gender. Rahu shukra యొక్క సంబంధం యుతి కానీ స్థితి కానీ దృష్టి కానీ ఉంటే ఒకరు ఇంకొకరిని మోసం చేసే అవకాశం అనేది ఉంటుంది. శుక్రకుజుల సంబంధం వల్ల ఒకరి నుంచి ఇంకొకరి నుండి ఆనందాన్ని అధికంగా కోరుకుంటారు. ఇంకా ఏదో కావాలి అని కోరుకుంటారు, ఇంకా సుఖాన్ని కోరుకుంటూ ఉంటారు, ఇంకా ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళ భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అనేవి ఎక్కువగా ఉంటాయి. Venus afflicted with the sun can give attitude, ego and arrogance in the life partner. శుక్రుడు రవితో కలిస్తే జీవిత భాగస్వామి అహంకారంతో కూడిన వైఖరితో కూడి ఉంటుంది. అంటే అహంకారము, దర్పము, దీనికి కారకుడు ఎవరంటే రవి. ఆ రవి శుక్రుడితో కలిస్తే కొంచెం భార్య కొంచెం పొగరుబోతూ అహంకారము, కోపగించుకునే స్వభావం అనేది కలిగి ఉంటుంది. అలాంటి భార్యతోను కానీ భర్తతో కానీ కలిసి ఉంటే వారిలో మనస్పర్ధలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశాలు అనేవి ఉన్నాయి. పరిహారాలు ఇక చేసుకో. రిసైట్ శ్రీ సూక్తం డైలీ అంటే శ్రీ సూక్తము రోజు పఠించండి. రిసైట్ లలిత సహస్రనామం డైలీ, లలితా సహస్రనామాన్ని రోజు పారాయణం చేసుకోండి. రిసైట్ కనకధార స్తోత్రం డైలీ, కనకధార స్తోత్రాన్ని పఠించండి. రిసైట్ దుర్గా చాలీసా, దుర్గా సప్తశతి, దుర్గా చాలీసా కానీ దుర్గా సప్తశతి కానీ రోజు పారాయణం చేయండి. రిసైట్ వీనస్ మూల మంత్ర, శుక్రుడి యొక్క మూల మంత్రాన్ని చదవండి. అదేంటంటే ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. Pray to Lakshmi everyday అంటే లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఉండండి. రిసైట్ shukra స్తోత్రం అంటే శుక్రుడి యొక్క స్తోత్రాన్ని పఠించండి. అదేమిటంటే హిమకుంద మునాలాభం దైత్యానం పరం గురువం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యం. డ్రింక్ మిల్క్ ఎవ్రీడే, ప్రతిరోజు కూడా పాలు తాగండి, టీ కాఫీలు మానివేసేయండి. డొనేట్, దానం చేయాలి. Donate white colour cloth, dairy cream, yogurt Simon అంటే తెల్ల వస్తువులను, పట్టు వస్త్రాలను దానం చేయండి. Donate women or unmarried girls. స్త్రీలకు కానీ వివాహం కాని కన్యలకు కానీ వస్తువులు కానీ నగదు కానీ వివాహానికి సంబంధించిన వస్తువులను అంటే గాజులను, అంటే వారికి పెళ్ళి అవుతుంది అనుకోండి, పెళ్లి సమయంలో వారితో వెళ్ళి ఏమన్నా నగలను కానీ వస్త్రాలను కానీ గాజులను కానీ బొట్లు కానీ దానం చేయండి. Donate raw sugar, sugar cane, coconut, sugar cane juice, cashew nuts. అంటే చక్కెరను కానీ చెరుకు రసాన్ని కానీ కొబ్బరికాయలు కానీ దానం చేయండి. డొనేట్ సిల్క్ క్లాత్, గీ, పట్టు వస్త్రాలు, నెయ్యి దానం చేయండి. Start donate on first Friday of Shukla Paksha in Venus Hora. అంటే పైదానాలు ఎప్పుడు చేసుకోవాలి? శుక్లపక్షంలో వచ్చే మొదటి శుక్రవారం, అది కూడా శుక్రహోరలో ఇచ్చేయండి. ఫాస్టింగ్ చేసుకోవాల్సిన ఉపవాసాలు ఏంటి? Keep a fast on Friday, Navratri, Dhanteras, Dasara, Diwali. అంటే ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు, నవరాత్రిలో చేసుకోవచ్చు, ధనత్రయోదశి రోజున, దసరా, దీపావళి రోజున ఉపవాసం ఉంటే ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మన మీద ఉంటుంది. తద్వారా శుక్రుడి యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి. వియర్, ఇక ధరించవలసినవి ఏంటి? నైర్ముఖి rudraksha, diamond, white sapphire, white jewellery, silver. అంటే 9 ముఖాలు గల రుద్రాక్ష, వజ్రము, తెలుపు ఆభరణాలు, వెండి దానం చేయండి. యోగాస్, చేయాల్సిన యోగాసనాలు. ప్రాక్టీస్ ధనురాసన్, మూలబంధ ప్రాణాయామం. అంటే ధనురాసనము, మూలబంధ ప్రాణాయామము సాధన చేయండి. Always respect ladies, womens and girls. ఎప్పుడూ స్త్రీలను, మహిళలను, ఆడపిల్లలను గౌరవించండి. వారిని ఎప్పుడూ అవమానించకూడదు. Clear your vehicle daily. ముఖ్యంగా మీ వాహనాన్ని ఎప్పుడూ కూడా శుభ్రపరచుకోండి. Always keep your clothes, bedrooms, bedsheets, blankets clean. ఎప్పుడు కూడా కప్పుకునే దుస్తులను, వస్త్రాలను బెడ్రూమ్లో అంటే పడక గదిలో ఉంటాయి కదా కప్పుకునేవి, అవి ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోండి. Do not eat on your bed or bedroom. On bedroom మంచం పైన కానీ పడక గదిలో కానీ ఆహారం తీసుకోకండి, అసలు భోజనం చేయకండి అసలు. వీనస్ మ్యారేజ్ స్పెషల్ రెమెడీస్ అంటే వివాహానికి సంబంధించిన శుక్రుడి యొక్క ప్రత్యేకమైన పరిహారాలు. అంటే వివాహం అయింది కానీ భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, అలా గొడవలు లేకుండా వీనస్ మ్యారేజ్ స్పెషల్ రెమెడీస్ అంటే వివాహానికి సంబంధించిన శుక్రుడి యొక్క ప్రత్యేక పరిహారాలు. Both husband and wife can wear Gauri Shankar rudraksha. భార్య భర్త ఇద్దరు కూడా గౌరీ శంకరుల యొక్క రుద్రాక్ష మాలను ధరించండి. Install a photo of husband and wife in the golden frame in the south west direction of your house. బంగారు ఫ్రేమ్తో చేసిన ఫోటోను భార్యాభర్తలది వెస్టర్న్ డైరెక్షన్లో, సౌత్ వెస్టర్న్ డైరెక్షన్లో ఉంచండి. Have a sweets like jalebi with your partner on Friday. Jalebi కానీ ఇంకా ఏదైనా తీపి పదార్థం కానీ మీ జీవిత భాగస్వామితో శుక్రవారం తినండి. అంటే కొంత శుక్రవారం రోజు తింటూ కొంచెం కాలం అనేది గడపండి. Give gajra to your wife on Friday. Visit Radhakrishna temple with a wife and offer red garland to Radhakrishna statue. అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా రాధాకృష్ణుడి యొక్క ఆలయాన్ని సందర్శించండి. అక్కడ ఎరుపు రంగు పుష్పమాలను రాధాకృష్ణులకు సమర్పించండి. Recite Madhurashtakam in front of Radhakrishna స్తోత్రం. అంటే మీరు ఆలయానికి వెళ్తారు కదా, రాధాకృష్ణుల యొక్క ఆలయాన్ని సందర్శించినప్పుడు ఆ స్వామివారి ముందర, అమ్మవార్ల ముందర మధురాష్టకాన్ని చదువుకుంటూ ఉండండి. Always respect your wife. ఎప్పుడూ కూడా మీ భార్యను గౌరవించండి. ఇలా చేసినట్లయితే భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు అనేవి తొలగిపోయి ఆ రాధాకృష్ణులాగా, రాముడు సీతలాగా అన్యోన్యంగా వాళ్ళు ఉంటారు. జై శ్రీమన్నారాయణ.